నమస్తే, good evening Telangana, welcome to Vallanki channel. Godhuli ప్రోగ్రాంలో ఈరోజు తెలంగాణలో ఈరోజు కాదు, రానున్న రెండు రోజుల్లో జరగబోయే ఒక ముఖ్యమైన విషయం గురించి మనం డిస్కస్ చేద్దాము. అది ఏంటంటే తెలంగాణ భవిష్యత్తుని, తెలంగాణలో నాలుగు మూడు కోట్ల మంది వేసిన ఓట్లకి న్యాయం జరుగుతుందా లేదా, రేపు అసెంబ్లీలో ఏది వాళ్ళు పెట్టే బడ్జెటే వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని చెప్తారు. అయితే ఆరు గ్యారంటీలు పదమూడు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ అమలు చేయాలంటే సుమారుగా మనం అంచనా వేసినాం ఎంత బడ్జెట్ అవసరమవుతుంది.
అవును.
మొన్న అధికారం రాగానే ఏం పెట్టిన బడ్జెట్ అది ఫుల్ బడ్జెట్ కాదు, Just temporary budget.
అవును.
అయితే ఇప్పుడు పెట్టాల్సింది full year budget, twenty four twenty five సంవత్సరానికి ఫుల్ ఇయర్ బడ్జెట్ పెట్టాలి. అయితే ఈ బడ్జెట్ పెట్టాలి పెట్ట దాంట్లో ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ ఆరు గ్యారంటీ ఫుల్ఫిల్ చేయాలి. ఈ సంవత్సరానికి ఎంత ఖర్చు అవుతుందో ఆరు గ్యారంటీలకి అది కంపల్సరీ పెడితేనే వాళ్ళు గ్యారంటీలు ఫుల్ఫిల్ చేసినట్టు.
అవును.
వాళ్ళు పెట్టకుండా ఏం చేస్తామంటే మీరు నమ్మడానికి లేదు, ఇప్పుడు ఆల్రెడీ నమ్మి మోసం పోయారు.
అవును.
ఈ బడ్జెట్లో కూడా పెట్టకపోతే కంప్లీట్గా రావన్నట్టే. అయితే మనం ఏం చేసినామంటే వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఇచ్చిన పథకాల మేనిఫెస్టో తీసుకొని ఒక్కో దానికి ఎంత ఖర్చు కావచ్చు అని మాకు అంచనా వేసినాం. మనం దగ్గర దగ్గర ఆల్మోస్ట్ క్లోజ్ అంచనా వేసినాము. ఒక మనకున్న రమారమి ఫిగర్స్ తీసుకొని చేస్తే ఎంత వస్తుంది అంటే ఒక ఐటమ్ వేసి చూద్దాం. ఇప్పుడు పదమూడు గ్యారంటీ, పదమూడు ఏదైతే అంశాలు గ్యారంటీలు ఇచ్చిన వాళ్ళు అవి చూద్దాం ఒకసారి.
అవును. మొదటగా గత ప్రభుత్వం చేసిన రైతు బంధుని తీసేసి రైతు భరోసా అని చెప్పారు. వీళ్ళ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రకారం చెప్పిందే, మనది కాదు, వాళ్ళు చెప్పినటువంటి హామీ ప్రకారం మాత్రమే.
అవును అవును
రైతు భరోసాకు వారు కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి హామీ దాదాపు సంవత్సరానికి ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు అవుతుంది
అది అయ్యే ఖర్చు.
అయ్యే ఖర్చు.
మన పైన హెడ్డింగ్ చూస్తే దేనికి అనే దాని కింద దేనికి ఖర్చు ఏదైనా రాసినాం, తర్వాత ఎన్ని కోట్లు అనేది రాసినాం.
అదే ఎన్ని కోట్లు?
తర్వాత వాళ్ళు రేపు ఎంత కేటాయిస్తారో వాళ్ళు కేటాయించిన తర్వాత అప్డేట్ చేస్తాం, మేము చేసి ఆ రోజు ప్రజెంట్ చేస్తాము.
అవును.
ఇవాళ మనకు తెలియదు కాబట్టి క్వశ్చన్ మార్క్ పెట్టినాం.
అవును. అవును.
కావాల్సింది అయితే ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు, వాళ్ళు ఎంత కేటాయించారో తెలియదు ఇంకా.
తెలియదు. అందులో ఇంకా కౌలు రైతుకు తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లుగా ఇవ్వాలి. తర్వాత రైతు కూలికి కూడా ఇవ్వాలి.
అవును, సుమారు యాభై లక్షల మంది రైతు కూలీలు ఉండొచ్చు అని అంచనా.
అసలు అవును, ఒక అంచనా ఉంది. దాదాపు అరవై వేల కోట్లు.
అవును.
అంటే అరవై ప్లస్ ఇరవై రెండు ఎనభై రెండు ఎనభై ఎనభై నాలుగు వేల కోట్లు ఓన్లీ రైతు భరోసా కిందనే.
అవును అవును
రైతు భరోసా, కౌలు రైతు, కౌలు కూలి వీళ్ళందరూ
అవును ఓన్లీ రైతు భరోసాకే వస్తుంది. మనం ఇవన్నీ మళ్ళీ ఒక సంవత్సరం లెక్కే చెప్తున్నది మనం.
వన్ ఇయర్ ఇది, వన్ ఇయర్ ఇది.
ఇది వన్ ఇయర్కే, ఐదేళ్ళ కాదు.
ఇప్పుడు ఇందులో మళ్ళీ రుణమాఫీ, సారీ రుణమాఫీ కూడా ఉంది.
అవును.
ఎనభై నాలుగు అంటే దాదాపు
లక్ష పదిహేను పద్నా ఒక లక్ష పద్నాలుగు వేల కోట్లు మనం మనం లెక్కేసినాం కదా.
అవును
ఈ రైతులకు బాకీ పడ్డది ఎంత అంటే ఒక లక్ష పద్నాలుగు వేల కోట్లు వీళ్ళు బడ్జెట్లో పెట్టాల్సింది అది.
ఒక లక్ష
ఇది వీళ్ళు ఆల్రెడీ మొన్న ఆరు వేలు ఇచ్చినని డబ్బా కొట్టిర్రు.
ఇచ్చిండు, ఇంకా కూడా ఎక్కువనే ఉంది. కానీ ఈయన దాదాపు అరవై తొమ్మిది లక్షల మంది ఇరవై తొమ్మిది లక్షలే తీసుకుండు, దానికి ముప్పై ఒక వేల కోట్లు అవుతుంది.
అవును.
అది కలుపుకుంటేనే ఈ లక్ష పద్నాలుగు అవుతుంది. ఒకవేళ మొత్తం మొత్తం అందరు లక్షన్నర కోట్లు ఓన్లీ రైతులకు మాత్రమే అవుతుంది.
ఇస్తే లక్షన్నర కోట్లు అవుతుంది ఈజీ. అవును.
ఇది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో చెప్పినటువంటి వాళ్ళ అబద్ధాలు.
అయితే ఈ రుణమాఫీలా రుణమాఫీలు ముప్పై ముప్పై ఒక్క వెయ్యి అవుతుంది ఆయన చెప్పిన లెక్కనే తీసుకున్నాం మనం.
ఇది ఇది చేస్తే నిజమైనట్టు లెక్క.
యాక్చువల్గా అయితే యాభై వేల కోట్లు కావాలి, ముప్పై ఒకటి అవుతుంది అన్నాడు.
అవును
మొన్న ఆరు వేల కోట్లు వదిలినా అన్నాడు.
అవును
వాస్తవంగా వదలలేదు, రెండు వేల కోట్లు వదిలినట్లు డౌట్ ఉంది నాకు.
అవును
అయినా కూడా వాళ్ళు ఇచ్చిన లెక్క పెడతాం. కేటాయించింది ఆరు వేల కోట్లు ప్రస్తుతానికి, రావాల్సింది ఇంక ఇరవై ఐదు వేల కోట్లు.
అవును.
చూద్దాం తర్వాత.
ఇది ఇది లక్ష పద్నాలుగు వేల కోట్లకు ఇది ఒకటి వచ్చింది.
అవును.
తర్వాత ఫ్రీ బస్సు దాదాపు సంవత్సరానికి అదొక నా నెలకు నాలుగు వందల కోట్లు, సంవత్సరానికి వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు కావాలి అని ఇప్పుడు బడ్జెట్లో పెడితే ఇస్తున్నట్లు లెక్క.
అవును. అవును. అవును.
ఇంకొకటి గ్యాస్ సబ్సిడీ.
అవును.
ఈ ఈ రాష్ట్రంలో తొంభై మూడు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి.
అవును.
వాళ్ళు చెప్పిన హామీ ప్రకారం వాళ్ళు ఆ గ్యాస్ ఇస్తే నాలుగు వేల ఐదు వందల కోట్లు కావాలి సంవత్సరానికి.
కొంతమంది అవును.
మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని హామీ ఇచ్చారు.
అవును. అవును.
ఎవరితో చెప్పించారు? ప్రియాంక గాంధీతో చెప్పించారు వీళ్ళు.
అవును.
దానికి ఎంత అవుతుంది అంటే ఇరవై ఐదు సుమారుగా ఇరవై ఐదు వేల కోట్లు అవుతుంది.
అవును.
తర్వాత బిలో పావర్టీ ఉన్న వాళ్ళకు రెండు రెండు వందల యూనిట్ కరెంట్ ఫ్రీ ఇస్తున్నారు.
అవును.
ఇప్పుడు అక్కడక్కడ షురూ చేసిర్రు, షాంపిల్ బిల్ కొట్టిర్రు, కట్టమంటారు.
శాంపుల్ బిల్ కొట్టి వదిలిపెట్టారు. మళ్ళీ వాళ్ళు కట్టమంటారు రివర్స్.
దానికి కూడా ఒక ఎనిమిది వేల కోట్లు కావచ్చు.
వాళ్ళు వాళ్ళు ఇవ్వాలనుకుంటే ఎనిమిది వేల కోట్లు బడ్జెట్లో పెట్టాల్సింది.
ఇవి వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం మాత్రమే, హామీ ఇచ్చిన ప్రకారం చేస్తారా లేదా అనేది రేపు తెలుస్తుంది మనకు.
అవును. అవును.
ఇరవై ఐదు తారీఖు నాడు బడ్జెట్ పెట్టే సందర్భంలో వాళ్ళకున్న నువ్వు నిధి వచ్చే నిధులన్నీ వీళ్ళు ఏ బడ్జెట్ కింద ఎవరు ఏ రంగానికి ఎంత పెడతారు.
అవును. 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 అవును.
ఇది ఓన్లీ ఇంకా ఈ బడ్జెట్ కూడా ఈ ఐదు లక్షల కోట్లు కూడా డెవలప్మెంట్ యాక్టివిటీ ఒక్కటి కూడా లేదు ఇందులో.
అవును.
ఓన్లీ వీళ్ళు ఇచ్చిన హామీలు.
అవును.
ఇంకేనా మూసీ రివర్ పంట అంటుండు, ఆయన కొడంగల్ లిఫ్ట్ అంటుండు, ఒక ఆయన
వేరే development activities no capital expenditure అంటే అభివృద్ధి కార్యక్రమాలకు మనం ఏమి కేటాయించలేదు.
no development activities. అవును
ఓన్లీ పథకాలకు అయ్యే ఖర్చే మన రాష్ట్రం. ఇప్పుడు ఇంకేం రాష్ట్రం ఇందిరమ్మ ఇండ్లు
అవును. ఇందిరమ్మ ఇల్లు.
దగ్గర దగ్గర నాలుగు వేలు పర్ నియోజకవర్గం చొప్పున ఇస్తా అన్నాడు.
అవును
ఆ రకంగా నాలుగు వేలు చిల్లర నాలుగు లక్షల ఇల్లు కావాల్సి వస్తుంది.
అవును.
ఎంత అవుతుంది దానికి?
దానికి దాదాపు ఇరవై నాలుగు వేల కోట్లు అవుతుంది.
ఇరవై నాలుగు వేల కోట్లు అవుతుంది. మరి ఐదేళ్ళు ఇస్తాడా, ఈ సంవత్సరాలు ఇస్తాడా తెలియదు.
కాదు ఇంకా అదే నియోజకవర్గం నాలుగు వేలు ఇల్లు అన్నాడు. అది సాధ్యమవుతుందా కాదా రేపు ఆయన పెట్టే బడ్జెట్ని బట్టి ఎన్ని ఎన్ని ఇవ్వగలుగుతాడో మనం అంచనా వేయవచ్చు.
ఇరవై నాలుగు వేల కోట్లలో ఎన్ని పెడితే అన్ని ఇల్లు వస్తాయి అంతే, లేకుంటే రావు.
అంతే, రావు.
రైట్.
అదొక. నెక్స్ట్ నిరుద్యోగ భృతి ఇస్తాడు.
అవును.
ఆయన లెక్క ప్రకారం ముప్పై లక్షల నిరుద్యోగులు ఉన్నారు అనేది వాళ్ళు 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 చెప్పింది.
అవును, ఆయన చెప్పింది ఎలక్షన్ ముందు ఆయన ఆయన ప్ర- ప్రకటన చేసిందే, కొత్తలు చేసింది ఏమో మిగతా పార్టీలు కానీ ఇంకెవరో చేసింది కాదు, స్వయంగా.
అవును. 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 నాలుగు వేలు చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తే వాళ్ళకి పద్నాలుగు వేలు చిల్లర కోట్లు అవుతుంది.
అవును. అవును. ఇంకా యువ వికాసం కింద ఒకటి ఉంది.
ఆసరా పెన్షన్ ఒకటి రెండు వేలు పెంచుతుండ కదా, నాలుగు వేలు చేస్తా అన్నాడు.
ఆసరా పెన్షన్ నాలుగు వేలు ఇస్తాడు. ఈ రోజు వరకు ఎనిమిది నెలలు అవుతుంది, ఈ రోజు వరకు ఇవ్వలేదు.
అవును. అవును.
దా వాళ్ళు దాదాపు నలభై ఎనిమిది లక్షల మంది ఉన్నారు ఈ రాష్ట్రంలో.
అవును. అవును.
వాళ్ళ వాళ్ళకు నాలుగు వేల చొప్పున ఇస్తే ఇరవై మూడు వేల కోట్లు వాళ్ళకైతుంది.
ఇరవై మూడు వేల కోట్లు చిల్లర అవుతుంది. అవును.
తర్వాత యువ వికాసం, యువ వికాసం ఐదు లక్షలు ఇస్తున్నారు, క్రెడిట్ కార్డు ఇస్తున్నాడు.
అవును. కార్డు ఇస్తాను, క్రెడిట్ కార్డు ఇస్తాను చదువుకునేటోళ్ళు.
అవును, దానికి పదకొండు వేల కోట్లు అవుతుంది.
అవును.
వాళ్ళు ఒక ప ఎంత దాదాపు సుమారుగా పది నుంచి పదకొండు లక్షలు ఉంటారని ఒక అంచనా ఉంది.
పది లక్షలు ఉండొచ్చు అని అంచనా. అవును. అవును.
అదొకటి.
అవును.
తర్వాత పంట బోనస్ ఇస్తున్నాడు ఐదు వందలు అయినా పెద్ద మనిషి
ఐదు వందలు పంట, అన్ని పంటలకి కింటకి ఐదు వందలు చొప్పున ఇస్తాను, బోనస్ ఐదు వందలు ఇస్తాను.
ఐదు వందల రూపాయలు క్వింటాల్కి ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. దాదాపు దానికి కూడా రెండు వేల రెండు వందల కోట్లు అవుతుంది సంవత్సరానికి, దానికి ఇవ్వలేదు.
మన పోయినసారి పండిన పంట ప్రకారం చూసుకుంటే మనం వేసిన లెక్క ఇది.
ఇంకోటి దీంట్లో ఇంకొక ఏంటంటే ఈయన నీళ్ళే ఇస్తలేడు కాబట్టి ఆ పంట
పోనీ ఆ ఏదో పంట తగ్గుతుంది, నీకు ఈ బడ్జెట్ కూడా తగ్గే అవకాశం ఉండదు.
ఉంది. ఇక అది ఇవ్వాల్సిన పని కూడా లేదేమో, ఏదో వందల కోట్లలో వస్తుంది, ఇప్పుడు వేల కోట్ల నుంచి వందల కోట్లకు వస్తుంది.
అవును. అవును. అయితే ఇప్పుడు ఈ ఫైనల్ ఈ పదమూడు హామీలు అన్ని కలుపుకుంటే దాని పదమూడు కేవలం పదమూడు హామీలకి ఒక సంవత్సరం
Only Congress party election manifesto ప్రకారం చెప్పినటువంటి హామీ ప్రకారం మాత్రమే ఈ బడ్జెట్
ఎంత అవుతుందయ్యా అంటే నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేల కోట్లు ఓన్లీ హామీల వరకే.
అయితే.
ఇది మిగతా పెట్టాలి కదా, మేము నడిస్తే కదా రోజు తిండి తిప్పులు ఉండాలి కదా, ఉద్యోగస్తులకి ఉద్యోగాలు, శాలరీలు ఇవ్వాలి, జీతాలు ఇవ్వాలి, లోన్లు కట్టాలి.
అవును అవును అవును
జీతాలు భత్యాలు ఎంత అవుతున్నాయి? సుమారు అరవై వేల కోట్లు మనం అంచనా వేసాం.
ఓకే
జీతభత్యాలకి అరవై వేల కోట్లు పైన ఉండొచ్చు, రఫ్గా వేసినాము.
అవును.
ఇంకొక ఇంకొక ఐటమ్ ఏంది?
తర్వాత ఇంట్రెస్ట్లు తెచ్చిన అప్పులకు.
ఇంట్రెస్ట్. తెచ్చినప్పుడు నెల నెల ఇంట్రెస్ట్ కట్టాలి.
అవును
నెల నెల సుమారు పదిహేడు వందలు కడుతున్నారు అని చెప్తున్నారు.
అవును సంవత్సరానికి వచ్చేసి దాదాపు ఇరవై వేల కోట్లు.
ఇరవై వేల కోట్లు ఏది ఇంట్రెస్ట్ కట్టాలి.
అవును,
మొత్తం కుల్మిలాకే
మొత్తం కలిపితే ఐదు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలు ఓన్లీ వితౌట్ డెవలప్మెంట్ కింద ఈ రాష్ట్ర బడ్జెట్ కావాలి.
అంటే ఏ ప్రాజెక్టులు కానీ రోడ్లు వేయడం ఏమి డెవలప్మెంట్ లేకుండా,
ఏ డెవలప్మెంట్ యాక్టివిటీ లేదు, సింగిల్ డెవలప్మెంట్ యాక్టివిటీ లేదు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ లేదు ఇందులో. వీళ్ళు చెప్పిన మోసపు మాటలకు నమ్మి ప్రజలు ఓటేసారు.
అంటే ఐదు లక్షల కోట్ల బడ్జెట్ పెడితే కానీ వాళ్ళన్నవి ఇంప్లిమెంట్ చేయలేరు.
ఇది సాధ్యమా అంటే గత ప్రభుత్వాలు చేసినటువంటి లాస్ట్ గవర్నమెంట్లో రెండు వేల ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ ఎంత ఉంది?
రెండు లక్షల తొంభై ఐదు వేలు.
రెండు లక్షల దాదాపు రెండు లక్షల తొంభై మూడు వేల కోట్లే ఉంది.
అవును, దీని ఆల్మోస్ట్ డబల్ అనుకోవచ్చు ఇప్పుడు.
ఇప్పుడు డబల్ అయింది.
ఆల్మోస్ట్ ఐదు లక్షల కోట్లు అవుతుంది కదా.
అయితే ఆ రెండు తొంభై మూడే ఫుల్ఫిల్ చేయలేకపోయారు,
అవును, వాళ్ళే చేయలేకపోయారు.
చేయలేకపోయారు.
మళ్ళీ డెఫిసిట్ ఒక అరవై వేల కోట్లు, వాళ్ళు లక్ష రూపాయలు అప్పులు తెద్దామంటే లక్ష కోట్లు అప్పులు తెద్దామంటే కుదరలేదు.
అవును, కుదరలేదు.
ఒక లక్ష కోట్లు డెఫిసిట్ ఉంది మళ్ళా
ఇంకోటి వాళ్ళకు ఉన్నటువంటి మైనస్ పాయింట్ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ సహకరించలేదు.
Hundred percent.
సహకరించలేదు.
సహకరించలేదు. అప్పులు కూడా అప్పులు కూడా ఇవ్వనివ్వలేదు.
అందుకు చాలా అప్పులు ఎఫ్ఆర్ఎంబి అని చెప్పి అదని చెప్పి ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ అని చెప్పేసి రకరకాల స్క్రూ చేసి
సంవత్సరం అవును. దేశంలో అన్ని రాష్ట్రాల కంటే ఇరవై ఐదో స్థానంలో ఉన్నటువంటి తెలంగాణ కూడా అప్పు ఇవ్వడానికి వెనుకకైనటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం ఇప్పుడేమైనా సహకరిస్తుందా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి?
ఉమ్. అవును. సరే, వాళ్ళు ఎంత కూడా ఎంత సహకరించినా కూడా నీకు లక్ష కోట్ల అప్పు అయితే ఇయ్యరు కదా.
ఇయ్యరు.
ఇస్తే ముప్పై నాలుగు వేల కోట్లు మాక్సిమం అది.
అది కూడా ఇవ్వకపోవచ్చు.
ఆ.
ఎందుకంటే వాళ్ళు చెప్పే వరకు ఏమంటారు కానీ
వాళ్ళు ఇస్తే వాళ్ళు ఎందుకు ఇస్తారు? ఈయన గవర్నమెంట్ వాళ్ళు ఎందుకు ఇస్తారు? నువ్వు అందులో భాగస్వామి అయితే ఎన్డీఏలో చంద్రబాబు లెక్క నీకు ఇస్తారు, ఒక లక్ష కోట్లు ఇచ్చినట్టు ఇస్తారు.
<laughs>
నువ్వు అవతల పార్టీ అయితే నీకు ఎందుకు ఇస్తారు? నువ్వు ఎంత పోయి దువ్వినా కూడా నీకంటే మునగాల వాళ్ళు.
అవును. అంటే వీళ్ళు వాళ్ళు కూడా డెవలప్మెంట్కు ఈ ఈ స్కీమ్ ఈ స్కీమ్లు అంటే అసలే ఇయ్యరు.
వాళ్ళు. మనం పెట్టుకోవాలి కాదు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఐదు లక్షల కోట్ల బడ్జెట్ అనేది నాకు తెలిసి ఏ స్టేట్లో లేదు.
అవును.
ఇది యూపీలో కూడా లేదు, రాజస్థాన్ యూపీలో కూడా లేదు, ఏడా లేదు.
లేదు లేదు.
మూడు లక్షల చిల్లర ఉండొచ్చు అలా.
అవును.
ఆ, ఈ ఈ- ఈ బడ్జెట్ ఏడా లేదు.
అంటే ఈ అర వచ్చేటటువంటి రిసీవ్డ్ ఎన్ని ఉన్నాయి? తక్కువ ఉంటాయి ఇప్పుడు.
రిసీవబుల్స్ ఎన్ని ఉంటాయి నీకు? రెవెన్యూ దగ్గర దగ్గర ఒక అంచనా ఏంది, లక్షన్నర కోట్లు రావచ్చు అని అంచనా వేస్తారు.
అవును.
కానీ అన్ని రావు. ఒక లక్ష కోట్లు అప్పు చేద్దామని అంచనా వేస్తారు, అన్ని అప్పులు ఇయ్యరు.
అవును.
తర్వాత వేరే ఆఫ్ బడ్జెట్ లోన్లో ఒక ముప్పై ఐదు అనుకుంటారు, అవి రావు.
రావు. భూములు అమ్ముదాం అనుకుంటారు.
ఆ, ఇది మిగిలింది భూములు అమ్ముడే ఇక. కానీ ఆల్రెడీ బ్రోకర్ పెట్టుకున్నాడు భూముల మీద దానికి ప్రోగ్రామ్ నడుస్తుంది.
అవును. లో ఊరు తెస్తానికి ఒక ప్రోగ్రామ్ పెట్టారు కదా, <laughs> అదొకటి ఉంది.
అవును అవును.
ఇది వీళ్ళు ఆరకూర నిధులతోటి వీళ్ళు చెప్పిన హామీలతోటి ప్రభుత్వానికి వచ్చేవి.
అదే మనం ఏం చేసినామంటే వాళ్ళు నిజంగా చేస్తారా లేదా సైంటిఫిక్ తెలవాలి కదా.
అవును.
పుట్టిన ఆయన చేసిన అంటుండు, నువ్వు చేయలేదంటే నీకు ఆధారం ఉండాలి కదా.
అంటే ప్రజ ప్రజలకు కూడా వాడు చెప్పినవి మర్చిపోయి వీడేదో చెప్తుండు, ఈ లెక్కలంతా నాకెందుకనే పద్ధతులు ఉన్నటువంటి ప్రజలు.
ఉం. అవును. ఒక ఒక మోటు లెక్క చెప్తా మీకు.
అవును.
మీకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలవుతున్నా లేదా అని తెలుసుకోవాలంటే మీరు ఇవన్నీ చదవాల్సిన అవసరం లేదు.
అవును.
రేపు వాళ్ళు ఇచ్చిన బడ్జెట్ టోటల్ నెంబర్ ఎంత చూడండి.
ఈ ఈ స్కీములకు టోటల్ నెంబర్ ఒకటి చూడాలి. ఈ స్కీమ్ పెట్టినాం అని మేము చెప్తాం.
ఈ స్కీములు మీరు చూడు వదిలేసేయరు మీరు. మేము చెప్తాం అది. మీరు చూడండి ఒకటే నెంబర్.
<laughs>
వీళ్ళు బడ్జెట్ రెండున్నర లక్షల కోట్లు పెట్టిరా, మూడు లక్షల కోట్లు పెట్టిరా, ఐదు లక్షల కోట్లు పెట్టిరా అని చెప్తారు కదా నెంబర్ ఒకటి. ఆ నెంబర్ ఒకటి పట్టుకోండి. ఆ నెంబర్ ఐదు లక్షల కోట్ల కంటే తక్కువ ఉంటే మీ- మీది ఏదో ఒకటి కోత పెట్టినట్టే.
అన్ని కోత పెట్టినట్టే.
అది ఉమ్, అవును.
ఇప్పటికే స్టార్ట్ అయింది. ఇప్పుడు రుణమాఫీలో కోత పెట్టిండు అరవై తొమ్మిది లక్ష. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ ప్రభుత్వం చేసినటువంటి రుణమాఫీ లక్ష రూపాయల రుణమాఫీ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఉంటే ఈయన ఆరు వేల కోట్ల కదా ఇచ్చిండు కదా, ఈయనే పోయింది.
ఉమ్. తెచ్చు కదా. ఎంత స్క్రూ దాన్ని ఎంత టైట్ చేసిండు దాన్ని అయిపోయింది, రుణమాఫీ అయిపోయిందని కూడా చెప్పేసుకోవాలి.
ఈయనే పోయింది అది అయిపోయింది. ఇప్పుడు ఆరు వేల కోట్లకి అయిపోయింది అంటారేమో.
దాన్ని సక్సెస్ మీటింగ్ కూడా పెడతారంట.
అయితే ఇప్పుడు ఈ ఐదు లక్షల కోట్లు అనేది ఇంకా కూడా వాస్తవానికి వీళ్ళు రెవెన్యూ ఖర్చులు ఉంటాయి, ఇంకా గవర్నమెంట్ ఖర్చులు ఉంటాయి, అవి కూడా పెట్టాలి.
ఉమ్, ఉమ్. చాలా
దాదాపు ఏడు ఎనిమిది లక్షల కోట్లకు వస్తుంది.
రెగ్యులర్ మెయింటెనెన్స్లు ఇవన్నీ ఉంటాయి కదా.
ఇవన్నీ ఇంత బడ్జెట్ బడ్జెట్ అంటే ఒక అంచనా లేకుండా అరవై ఐదు సంవత్సరాల ప్రభుత్వం పాలించినటువంటి ఈ పెద్ద మనుషులు
హ్మ్. వాళ్ళు రామని కొలు చేసిర్రు. ఇప్పుడు వచ్చిర్రు కాబట్టి చూపిర్రి ఏం పెడతారు. మనం అందుకే ఈ ర- కేటాయించిన కాలంలో వదిలేసినాం. ఇప్పుడు క్వశ్చన్ మార్కులు పెట్టినాం.
అవును అవును మళ్ళీ ఒకసారి చేద్దాం.
వాళ్ళు రేపు బడ్జెట్ పెట్టినాక అందులో నుంచి ఫిగర్లు తీస్తాం. ఇక్కడ తీసి ఇక్కడ నింపుతాం. నింపినాక వాళ్ళు కావాల్ కావాల్సిన దానికి వాళ్ళు పెట్టిన దానికి ఎంత ఎంత ఫరక్ ఉన్నది, ఆ డిఫరెన్స్ వల్ల మీకు వచ్చే నష్టం ఏంది, లాభం ఏంది మనం రేపు వివరిస్తాం.
తేడా ఏమొస్తుంది, ఎంత డిఫరెన్స్ ఉంది ఈజీగా అర్థమవుతుంది.
అవును.
ప్రయత్నం చేస్తాము, చెప్పడానికి ప్రయత్నం చేస్తాము.
అవును. అవును.
ఇది ఓవరాల్గా ఈ రాష్ట్ర ప్రభుత్వము చేసినటువంటి జిమ్మిక్లకు, వాళ్ళు చెప్పిన హామీలకు, వాళ్ళు చెప్పి హామీలు ఇచ్చి ప్రభుత్వానికి వచ్చినటువంటి చెక్కినటువంటి ఈ ప్రభుత్వానికి వీళ్ళ ముందున్నటువంటి సవాల్ ఇది.
అవును. ఉమ్. మోటు లెక్క గుర్తుంచుకోండి, ఐదు లక్షల కోట్ల బడ్జెట్ పెడితేనే ఇవన్నీ సాధ్యమైతే, వాళ్ళు పెట్టలేదంటే మీకు కోత పెట్టినట్టే.
అంతే, హండ్రెడ్ పర్సెంట్. దీని అవును, ఇది ఇరవై ఐదు తారీఖు నాడు వచ్చేటువంటి బడ్జెట్కు ఇది ఒక రూపం ఇది.
మేము ఎక్స్పెక్ట్ చేస్తాం హండ్రెడ్ పర్సెంట్. చూద్దాం. అవును. అవును.
దీంతో పాటు అవును
మేము ముందు పెట్టినాం బట్టి బట్టికి ఇంకా సింపుల్ అయింది దాని లెక్క.
అవును
కావాలంటే ఇది తీసుకొని పెట్టుకోవచ్చు ఆయన.
ఇదొకటి, ఇదొక అంశం అయితే రేపు సెంట్రల్ బడ్జెట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా బడ్జెట్ ప్రవేశపెడుతుంది.
ఉమ్, ఉమ్,
రేపే పెడతారు పార్లమెంట్లో, లోక్సభలో.
ఉమ్, ఉమ్,
సరే, వాళ్ళు కూడా ఏమి ఇస్తారు, మొన్న ఏం హామీలు ఇచ్చారో అవి కూడా రేపు డిస్కస్ చేద్దాం వచ్చిన తర్వాత.
ఉమ్. అవును. అదే.
అది అది ఎన్ని లక్షల కోట్లు వస్తుంది, వాళ్ళ ప్రాధాన్యత అంశం ఎట్లా కనబడుతుంది ఇప్పుడు రేపు అది కూడా డిస్కస్ చేద్దాము.
అవును. అవును. అది కూడా డిస్కస్ చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ చేద్దాం.
తర్వాత ఈ ఇప్పుడు ఈ రాష్ట్రానికి సంబంధించి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఈ బడ్జెట్ రేపు కేటాయింపులు జరిగిన తర్వాత వీళ్ళ ప్రాధాన్యత క్రమం ఏంది?
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, తెలుస్తుంది మనకి.
ముఖ్య ముఖ్యమంత్రి ఏమో పాలమూరు జిల్లా బిడ్డ అంటాడు, ఆయన పాలమూరు రంగారెడ్డి పథకాన్ని కాకుండా కాకుండా కొడంగల్ ప్రాజెక్టు కొత్త కడతా అంటుండు.
ఉమ్, ఉమ్. అవును.
తర్వాత ఇరిగేషన్ మంత్రి ఏమో తమ్మిడిహెట్టి కడతా అంటుండు.
ఇమ్మీడియట్ పెడతా ఉంటుంది.
ఈ ఇప్పుడు ఆయన జిల్లాలో ఉన్న రంగా నల్గొండ జిల్లాలో ఉన్న డిండి ప్రాజెక్ట్ గురించి మాట్లాడాడు, ఎస్ఎల్బిసి గురించి మాట్లాడాడు.
అవును. ఉమ్, ఉమ్.
ఆడ వెయ్యి రెండు వేల కోట్లు ఖర్చు పెడితే నీళ్ళు వస్తాయి, బై గ్రావిటీ నీళ్ళు వస్తాయి.
అన్ని తయారవుతాయి. అవును.
అది టీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేకపోయింది.
ఉమ్.
ఈయన చేస్తాడంటే ఇంతవరకు ఆయన స్టేట్మెంటే లేదు,
సో వాటికి మనం బడ్జెట్ కేటాయింపులు ఏం పెట్టలేదు చూడు మళ్ళీ.
పెట్టలేదు. మళ్ళీ ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి, ఇవన్నీ పెండింగ్ వర్క్స్ ఉన్నాయి, ఇవి తక్షణం కావాల్సినవి.
ఇవన్నీ పెండింగ్లో వస్తాయి. అవును. అవును.
ఇంకా ముఖ్యమంత్రి ఇంకా ముందే ముందడుగేసి ఏం చేస్తాడు, హైదరాబాద్లో మూసీ రివర్ ఫ్రంట్ అని లక్షా యాభై వేల కోట్లు కావాలంటున్నారు.
ఉమ్, ఉమ్. అది కావాలంటే ఈ పది లక్షల కోట్లకు పోవాలి మన బడ్జెట్.
ఈయన ఈయన పేరు రేవంత్ రెడ్డి కాదు, మూసిరెడ్డి అనాల్సి వస్తుంది, అంతే కదా.
మూసి మూసిరెడ్డి గారు.
అరే నువ్వు ఏ నువ్వు పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి, ప్రజలకు అవసరమైన ప్రాజెక్టులు ఉన్నాయి, దానికి నువ్వు కేటాయింపు లేకుండా దాని గురించి మాట్లాడకుండా, అప్పులు లేకుండా, అప్పుల గురించి దాన్ని సమీక్ష చేయకుండా,
మూసి ఫ్యాంటసీ ఏందో మరి సార్కి.
అంటే కదా స్వలాభం కోసమే కదా, ఏముంటుంది.
అయితే నిన్న ఒక ఆయన చెప్తున్నాడు ఏంటంటే, ఆయన చుట్టూ సలహాదారులు పెట్టుకున్నాడు కదా, వాళ్ళు వచ్చి సలహాలు ఇస్తామంటే ఏ ఆయన చెప్పదు అంటున్నాడు.
అవును,
చి- చిరాకు పడుతున్నాడు. ఎందుకంటే మా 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 ఫ్రెండ్ ఒకడు చెప్పిండు, ఆయన మేస్త్రి, ఆయన మేస్త్రి దగ్గర తట్టమోసుడు వచ్చి మేస్త్రి సలహా ఇస్తే ఎట్లా తీసుకుంటారు రా భయ్ అంటున్నాడు.
ఓకే. అవు, గుంపు మేస్తారు కదా,
ఆయన గుమి- ఆయనే మేస్త్రి కదా, ఆయన కింద ఉన్న వాళ్ళందరూ తట్టమోసులు కదా, చెప్తే అలాగే నువ్వు వచ్చి ఉల్టా చెప్తాడు ఆయన ఊరుకుంటాడా అన్నాడు.
చెప్తే నాలి అంతే. అవును
ఇది కూడా లాజిక్ బాగానే ఉంది రా భయ్ అనుకో.
అవును, కరెక్ట్. ఇప్పుడు అదే ఈ ఈ ఇప్పుడు మెయిన్ ఏంటంటే పాలమూరు రంగారెడ్డిది రాలే, ఇందులో పెండింగ్ ఉంది, ఇంకా ప్రాజెక్ట్ చేయాల్సింది ఉంది, పెట్టలేదు.
ఏ దేనికి సంబంధించిన మనం పెట్టలేదు. అవును.
మో మూసీ రివర్ ఫ్రంట్ లక్ష యాభై వేల కోట్లని నిన్న మొన్నటి నుంచి ఒకటే.
ఉమ్,
ఎందుకంటే దీనికి లోన్ వచ్చే అవకాశం ఉంటుంది ప్రపంచ బ్యాంక్ ద్వారా కానీ, ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్ ద్వారా కానీ, జపాన్ నుంచి కానీ.
ఉమ్. వాళ్ళు ఇవన్నీ ఆ,
ఎందుకంటే పర్యావరణం కింద ఇస్తారు వీళ్ళు.
అవును అవును అవును
దీన్ని పర్యావరణం కింద ఒక సాకు చూపెట్టి దీన్ని కొట్టేసే అవకాశం ఉంది.
అవును అవును.
దీన్ని ఇప్పుడు అప్పుడు ఏమనుకుంటామంటే మనం వ్యవసాయ వ్యవసాయానికి సంబంధించిన ప్రజలకు సంబంధించింది వదిలేసి ఈయన ఇక హైదరాబాద్లో నేను
ఉమ్. వాళ్ళు ఉట్టికి పైసలు ఇస్తారుగా, మనం వాడుకోవచ్చు.
ఎస్ ఇది దాన్ని ఏమంటామంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఈయన పేరు మూసిరెడ్డి అనేటువంటి అవకాశం వస్తుంది రేపు.
అదొక విషయం. అవును,
అవును, ఇది ఇది ఇప్పుడు ఓవరాల్గా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇది
సిచ్యువేషన్ స్టేట్లా రేపు మన బడ్జెటే మన భవిష్యత్తుని తేల్చబోతుంది, హండ్రెడ్ పర్సెంట్ నిర్ణయిస్తుంది.
నిర్ణయిస్తుంది.
అది మీరు
వాళ్ళ వాళ్ళ యొక్క కాంగ్రెస్ పార్టీ ఆ వాగ్దానాలు ఎంతవరకు నిజమో మనం రెండు రోజుల్లో తేలిపోతుంది, ఇరవై తారీఖు నాడు తేలిపోతుంది.
ఉమ్, ఉమ్. వాస్తవికంగా సైంటిఫిక్గా తేల్చొచ్చు, ఇది చేస్తారా చేయరా సైంటిఫిక్గా తేల్చొచ్చు మూడు లెక్క ద్వారానే.
అవును, అంతే.
చూద్దాం రేపు మనం ఆ బడ్జెట్ పెడదాం.
ఓకే మిత్రులారా, గమనించగలరు.
అయితే ఒక మిత్రుడు నాకు చెప్పిండు, మీరు వీడియోలు మంచిగా చేస్తున్నారు, లాస్ట్లో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి అడుగుతలేరని చెప్పిండు.
ఓకే ఓకే చెప్పండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, comment. మీరు వీడియో చూసినాక మర్చిపోవద్దు.
ఓకే మిత్రులారా, గమనించగలరు.
Thank you. జై హింద్.
నమస్కారం, జై తెలంగాణ.